అల్లూరి జిల్లా అన్నవరంలో గంజాయి పట్టివేత. ఐదు లక్షల రూపాయలు విలువ చేసే వంద కేజీల గంజాయి పట్టివేత. ఐదుగురు అరెస్టు. ఒక ఆటో మరియు ద్విచక్ర వాహనం, రెండు సెల్ ఫోన్లు సీజ్. ఒరిస్సా నుండి కాకినాడకు తరలింపు. అన్నవరం పోలీస్ స్టేషన్ ఎస్ఐ రాజారావుకు వచ్చిన ముందస్తు సమాచారం మేరకు చింతపల్లి మండలం లోతుగడ్డ బ్రిడ్జి వద్ద వాహనాలు చెకింగ్ చేస్తుండగా పట్టుబడింది. అల్లూరి జిల్లా రంపచోడవరం ఏఎస్పీ చింతపల్లి ఇన్ఛార్జి అదనపు ఎస్పీగా జగదీష్ అదాని ఐపీఎస్ మీడియా ముందు ప్రవేశపెట్టారు.
సో నిన్న అంటే ninth August twenty twenty four at eleven ఏఎంకి morning మనకి లోతుగడ్డ బ్రిడ్జ్ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే ఎస్ఐ గారు, ఎస్ఐ అన్నవరం అండ్ టీమ్ అక్కడ వెళ్ళి ఆ, గాంజా పెట్టుకున్నారు. దీంట్లో మనకి mainly hundred and two K G ganja దొరికింది. ఇది వర్త్ ఆఫ్ ఫైవ్ ల్యాక్ గాంజా ఉంది. అండ్ అదే ఆ, భాగంగా మనకి ఒక auto and two mobile phone seize seize చేయడం జరిగింది. దీంట్లో ఒక ఫైవ్ మెంబర్స్ మనకి అక్యూజ్డ్ దొరికారు. మర్రి శివారావు అని, చిక్కం ప్రసాద్, కుండేటి నాగేశ్వరరావు అని, ఆ, ఎల్లట్టి అర్జున్ అని, కొప్పగి శ్రీనుబాబు అని. సో ఈ ఐదుగురు కూడా ఆ, ఈ ఒడిశా చిత్రకొండ ఆ, పొదంజోలా అని విలేజ్ నుంచి ఈ ఆ, గాంజా ఏదైతే ఉందో ఇది తీసుకువచ్చారు. ఇది ముందు వాళ్ళు కాకినాడకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. సో దీంట్లో మనకి సోర్స్ భాగంగా, బ్యాక్వర్డ్ లింక్స్ భాగంగా ఇది మెయిన్లీ ఒరిస్సా నుంచి వచ్చింది, చిత్రకొండ ఏరియా. సో ఆ ఏరియాలో చాలా కేసెస్ కూడా దొరుకుతున్నాయి. సో ఈ సోర్స్ ఏరియా ఏదైతే ఉందో దానిపైన మనం ఎక్కువ ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము. ఆ, అక్కడ కూడా మనకి చాలా కేసెస్లో అక్యూజ్డ్ కూడా అ- అ- అక్కడే చాలా కల్టివేషన్ ఉంది కాబట్టి అక్కడ నుంచినే వస్తుంది. సో దీని భాగంగా మన ఎస్పీ సార్ కూడా ది ఈ చిత్రకొండ ఏరియా డిస్ట్రిక్ట్ ఎస్పీ సార్తో కూడా మాట్లాడారు. సో అక్కడ మనం స్పెషలీ ఇది ఒక హాట్ స్పాట్ లాగా కన్సిడర్ చేసేసి అక్కడ ఏదైతే కల్టివేషన్ ఉందో ఆ కల్టివేషన్ని డిస్ట్రక్షన్ చేయడానికి కోసం మాట్లాడాము. అండ్ అదే విధ- విధంగా మనకి అక్కడ ఆ, ఈ మన యాజ్ అ ఆంధ్రప్రదేశ్ది ఇప్పుడు హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ నడుస్తుంది. దీని భాగంగా మనం హండ్రెడ్ డేస్లో మొత్తం గాంజాయి మీద ఎక్కువ ఎక్కువ ఫోకస్ పెట్టేసి అన్ని కేసెస్ పట్టుకొని మొత్తం డిస్ట్రక్షన్ అండ్ మొత్తం ఎన్డిపిఎస్ గాంజా ఆంధ్ర నుంచి తొలగించడానికి మనం ప్రయత్నిస్తున్నాం. సో ఇదే భాగంగా ఆ, ఈ కేసు కూడా ఆ, ఈ సోర్స్ ఒరిజినేట్ ఏముంది ఆ, ఒడిశాలో, సో దాని పైన మనం ఎక్కువ ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము. అండ్ ఈ అక్యూజ్ని కూడా మనం పట్టుకుంటాము. అండ్ ఈ ఫార్వర్డ్ లింకేజ్ ఏదైతే ఉన్నారో కాకినాడలో, సో వాళ్ళని కూడా మనం ఆ, పట్టుకోవడం జరుగుతుంది. So thank you, thank you అందరికీ.
గంజాయి కాస్ట్ సార్?
ఫైవ్ ల్యాక్స్.